రషీదును టీడీపీ గూండా జిలాని అత్యంత పాశవికంగా నడి రోడ్డు మీద రెండు చేతులు రెండు కాళ్ళు నరికేసి అత్యధికంగా దారుణమైనటువంటి పరిస్థితులు చంపేశారు అధ్యక్ష. ఇది విధ్వంసం కాదు అధ్యక్ష, ఇది విధ్వంసం కాదు అధ్యక్ష. ఇదే సందర్భంలో పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో మా దళిత యువకుడు మా దళిత యువకుడు మందా సాల్మన్ అనే వ్యక్తి మీద మంద సాల్మన్ అనే వ్యక్తి మీద మంద సాల్మన్ అనే వ్యక్తి మీద గ్రామ బహిష్కరణ చేసి గ్రామంలోకి తన భార్య అనారోగ్యంతో ఉంటే పలకరించడానికి వస్తే అతన్ని పాశవికంగా రాడ్లతో కొట్టి మరి హాస్పిటల్ పాలు చేస్తే వారం రోజు హాస్పిటల్లో కొట్టుమిట్టాడి చనిపోవడం జరిగింది అధ్యక్ష. ఈ రాష్ట్రంలో అదే సందర్భంలో అధ్యక్ష అధ్యక్ష అద్దంకి నియోజకవర్గంలో చింతల శ్రీని అనే వ్యక్తి మీద, దళిత యువకుడి మీద తన భూములు లాగేసుకున్నాడని అధికారులకు ఫిర్యాదు చేస్తే అతన్ని కూడా చంపేశారు అధ్యక్ష ఈ కూటమి నాయకులు. అదే సందర్భంలో Kurnool జిల్లా నంద్యాలలో గోవిందమ్మనే
Please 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 మంత్రి గారు.
సభ్యులు అన్ని సత్యదూరమైన మాటలన్నీ చెప్తున్నారు సార్. వ్యక్తిగత కారణాలతో ఇద్దరి మధ్య జరిగిన తగాదాలు అవి దారితీసిన సంఘటనలో ఎవరు చనిపోతారా పరిగెత్తుకుంటా మీకేం పని లేదు, రెండో పని లేదు. మీకేం పని అంటే ఒకటే ఒక పని, బెంగళూరులో ఉంటాం, ఎవరన్నా చనిపోతే దానికి పార్టీ రంగు పోయటం, పరిగెత్తుకుంటా రావటం, వాళ్ళు మీ పార్టీ కార్యకర్తలకు వేయటం, ఎదురు వాళ్ళు మా పార్టీ కార్యకర్తలు అని చెప్పి రుద్ది మమ్మల్ని బస్సు పట్టించే కార్యక్రమాలు చేయటం తప్పక మీకు రెండో పని తప్పక ఈ రాష్ట్రంలో రెండో పని లేదు. ఇప్పుడు సభ్యులు చెప్పిన sir, నేను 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 చెప్తున్నా సార్ ఒక్క మాట సార్, సార్ సార్ ఇప్పుడు సభ్యులు చెప్పిన సభ్యులు చెప్పిన ఇప్పుడు పల్నాడులో కానీ ఒక నిమిషం ఒక నిమిషం ఉండు, ఏ ఏ కూర్చో ఏమండి, ఇప్పుడు సభ్యులు ఒక నిమిషం sir, ఇప్పుడు సభ్యుడు చెప్పింది sir, ఇప్పుడు సభ్యులు చెప్పింది పల్నాడులో కానీ పల్నాడులో కానీ అద్దంకిలో కానీ ఇట్లాంటి ఎప్పుడు ఎక్కడ కూడా మా పార్టీ సిద్ధాంతం కాదు, మీ పార్టీ సిద్ధాంతం.
Please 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 Madhav Madhav please Madhav one minute
కత్తులు రోడ్ల మీద పట్టుకొని రపరప అనుకుంటా ప్రజల్ని రెచ్చగొట్టే సిద్ధాంతం అనేది మీ పార్టీ సిద్ధాంతం, మా పార్టీ సిద్ధాంతం కాదు.
ఉండి స్వామి, వన్ నిమిషం ఉండి స్వామి.
మా ముఖ్యమంత్రి గారు ఆ విధమైన సంస్కృతి సాంప్రదాయాలు మా పార్టీలో లేవు, అది మీ పార్టీతోటే వచ్చినవి.
ఓకే ఇజ్రాయల్ గారు.
ఇవన్నీ కూడా విత్డ్రా చేయండి, అవన్నీ కూడా నిందలు, అవన్నీ కూడా ప్రూవ్ కాలేదు. ఎక్కడో ఇద్దరి మధ్య దోషాలు జరిగి మర్డర్కి దారి తీస్తే అవన్నీ కూడా మా పార్టీకి అంటగచ్చడం అనేది కూడా ఇది మంచి పద్ధతి కాదు. అవన్నీ ఇమీడియట్ గా విత్డ్రా చేయాలని కోరుకుంటా ఉన్నా.
వచ్చి పోయి అంటున్నారు అధ్యక్ష. మీరే మీరే స్వయంగా ప్రకటించారు, మీ కేబినెట్ మొత్తం హైదరాబాద్లో నివాసాలు ఉన్నారని చెప్పి స్వయంగా వీడియో రికార్డ్ తీసుకొని చూడండి.
ప్లీజ్ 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 కూర్చోండి.
మీ కేబినెట్ మొత్తం హైదరాబాద్.
మాధవ్ గారు కూర్చోండి. మాధవ్ గారు కూర్చోండి. ఇజ్రాయల్ గారు కంటిన్యూ. మాధవ్ గారు కూర్చోండి. మాధవ్ గారు కూర్చోండి. మాధవ్ గారు కూర్చోండి. ఇజ్రాయల్ గారు, హైదరాబాద్ ఏమైనా ఆంధ్రప్రదేశ్ లో ఉందా?
నేను ఓన్లీ శాంతి
ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు ఏదో ఒకటి రెండు ఉదాహరణ చెప్పారు.
అధ్యక్ష,
మీరు గవర్నర్ ప్రసంగానికి వెళ్ళండి.
అదే వస్తున్నాను అధ్యక్ష, శాంతి భద్రతల గురించి వస్తున్నాను అధ్యక్ష. దయచేసి శాంతి భద్రతలు అప్పుడు విఘాతం కలిగిన ఇప్పుడు బాగున్నాయని చెప్తున్నారు కాబట్టి ఈ విషయాలు చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ రాష్ట్రంలో జంగల్ రాజ్ వ్యవస్థ నడుస్తుంది అధ్యక్ష. ఈ రాష్ట్రంలో జంగల్ రాజ్ వ్యవస్థ నడుస్తుంది అధ్యక్ష. ఎందుకంటే ఎవరు ప్రశ్నించినా ఎవరు ప్రశ్నించినా దాడులు చేసే సంస్కృతి ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది అధ్యక్ష. గతంలో బీహార్లో ఉండేది అధ్యక్ష, ఆ సంస్కృతిని మళ్ళీ మన రాష్ట్రంలో తీసుకొస్తున్నారు అధ్యక్ష. ఇది పద్ధతి కాదు అధ్యక్ష అని చెప్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే